హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing good. Welcome back to my channel StoriesbyGayatri. ఈరోజు వీడియోలో నేను టొమాటో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో నేను నా వీడియోలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే welcome to my channel, this is Gayatri. నేను కుకింగ్ రెసిపీస్ చేస్తుంటానండి. నా ఛానల్లో చాలా మంచి పచ్చడి రెసిపీస్ ఉన్నాయి. లైక్ బ్రోకలీ, బ్రుసెల్స్, మునగాకుతో కూడా చాలా పచ్చడి రెసిపీస్ ఉన్నాయండి. డిఫరెంట్గా కూడా ట్రై చేశాను. And if you are interested please have a look. Coming to the పచ్చడి, ఈ పచ్చడి అన్నం, దోశలు, ఇడ్లీలు, చపాతీలోకి అన్నింటిలోకి సూపర్గా ఉంటుందండి. మరెందుకు ఆలస్యం, let's get into the video. ముందుగా నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసి దాంతో పాటు ఒక 2 స్పూన్స్ శనగపప్పు, 2 స్పూన్స్ మినపప్పు కూడా వేయించాను. తర్వాత 1 స్పూను ధనియాలు కూడా వేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ ఆఫ్ నువ్వులు తీసుకుంటున్నాను. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను కొద్దిగా పల్లీలు తీసుకుంటున్నానండి. అవి కూడా దూరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసి దీంట్లోకి నేను ఒక 20 పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటున్నాను. సేమ్ అదే ప్యాన్లోకి నేను 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసి కొత్తిమీరని ఫ్రై చేసుకుంటున్నాను. కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి అగైన్ నేను ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసుకొని నేను 4 to 5 medium సైజులో ఉన్న టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకుంటున్నాను. టమాటాలు ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ నేను ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, మినపప్పు అన్నీ కూడా ఇందులోకి నేను కొద్దిగా ఒక 4 to 5 వెల్లుల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి నేను ఫస్ట్ వేయించి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి నేను ముందుగానే ఒక హాఫ్ లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నానండి. అది కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ అయిన తర్వాత ఇందులోకి నేను టమాటాలు యాడ్ చేస్తున్నాను. టమాటాలు యాడ్ చేసే ముందు రుచికి సరిపడేంత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా అన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ మిక్సీ పట్టిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ప్యాన్ తీసుకొని తాలింపు వేసుకుంటున్నానండి. ఇందులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, తర్వాత కరివేపాకు, ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను.
అంతే అండి, మన టొమాటో కొత్తిమీర పచ్చడి అయిపోయింది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అందరికీ ఈ రెసిపీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. If you like my videos, do like, share, subscribe my channel. మీరు కనుక బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుందండి. I hope you like my videos. Do like, share, subscribe my channel. Until then, see you in another video.